దైవ మర్మములు. మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల, ధూమ్ర, రక్త వర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. నిర్గమకాండము 26వ అధ్యాయము మొదటి వచనము. ప్రత్యక్షపు గుడారమును కప్పు తెరలను జాగ్రత్తగా గమనించుడి. ప్రత్యక్షపు గుడారము యొక్క ప్రక్క పలకలు తుమ్మకర్రతో చేయబడి బంగారముచే పొదిగించబడెను. పైకప్పు తెరలచే చేయబడెను. నిర్గమకాండము 26వ అధ్యాయము మొదటి వచనం. ఒకదాని మీదనొకటిగా 4 తెరలు మందిరం యొక్క పైకప్పుగా నుండెను. అడుగుననున్న తెర పొడవు 28 మూరలు. ఇది పేనిన సన్ననారతో చేయబడి ఉండెను. అయితే ఇదంతయు ఒకే ముక్కగా నుండక 28 మూరల పొడవును 4 మూరల వెడల్పును కలిగిన 10 తెరలు ఒకదాని ప్రక్కన ఇంకొకటి చేర్చి కలపబడి ఒక పెద్ద తెరగా ఏర్పడెను. నిర్గమకాండము 26వ అధ్యాయము మొదటి 6 వచనములు. ఈ 10 విడి తెరలు 5 వేరుగాను మరొక 5 వేరుగాను ముందు కూర్చబడి పిమ్మట ఈ 2 కూర్పులను కలపబడెను. ఇవన్నీ ఒకదానితోనొకటి చేర్చబడుటకు నీలి నూలు కొలుకులను బంగారు గుండీలను ఉపయోగించబడెను. ఇట్లు ఇవన్నీ ఒక పెద్ద తెరగా చేయబడి మందిరం మీద పైకప్పుగా వేయబడినప్పుడు అన్ని వైపులా క్రిందికి కూడా వ్రేలాడెను. ఈ విధముగా అవి మందిరం మీద ఒక గుడారమాయెను. ఆ సన్న నారలో నీల, ధూమ్ర, రక్తవర్ణములు గల నూలు పేనబడెను. దాని మీద చిత్రకారుని పని అయిన కెరూబులు చేయబడి ఉండెను. అడ్డతెరను మరియు మందిరపు ద్వారముందు వ్రేలాడు తెరను, ఆవరణం యొక్క గుమ్మము మీద వ్రేలాడు తెరను కూడా ఈ వస్తువులతోనే చేసిరి. ప్రతి చిన్న వివరము నుండి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి నేర్చుకున్నటకు పాఠములు కలవు. రెండవ వరుస తెరలు మేక వెంట్రుకలతో చేయబడి ఉండెను. నిర్గమకాండము 20వ అధ్యాయము 7 నుండి 13 వచనములు. ఈ రెండవ తెర 11 తెరల కూర్పు. ఇవన్నీ ఏకముగా మందిరము యొక్క గుడారముగా నుండెను. మూడవ వరుస తెరలు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో చేయబడి ఉండెను. వీటన్నింటి మీదుగా సముద్ర వత్సల తోళ్లతో చేయబడిన తెరలు ఉండెను. నిర్గమకాండము 20వ అధ్యాయము 14వ వచనము.